ఒక సీఏ గారు ఆవేదన ఇది. బోండా ఉమామహేశ్వర గారు చేస్తున్న ఏంటి అరాచకం? ఏమండి మీరు ఆగండి, అరాచకం అయిపోయింది. బోండా ఉమామహేశ్వర పతనం తెలుగుదేశం పతనం కాదు, బోండా ఉమామహేశ్వర పతనం. నేను ఇవన్నీ కూడా ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతూ ఉంటాను. ఏం చేశాడు అనేది తిరుగుతూ ఉంటాను. ఏం చేశాడని తిరుగుతూ ఉంటాను. ఏ అంత అహంకారం, మదం ఎక్కిందా, అధికారం పొగ తలకెక్కిందా? పొగరు తీస్తారు ఎవరికైనా కానీ. నేను ఒక ఎస్సీని అయ్యుండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద. ప్రజలు నాకు ఒక నిమిషం అండి, ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు 5,000 11,000 మంది, నాకు 5,500 మంది ఓట్లు వేశారు. జానారెడ్డి గారికి 5,000 ఓట్లు వచ్చినాయి. అంటే 5,000 మంది నన్ను తిరస్కరించారు. 5,000 మంది తిరస్కరించేసి 5,000 మంది నేను చంపైనా? నేను 5,000 మందికి పనిచేశా. జానారెడ్డి గారి మీద 500 మెజారిటీతో గెలిచాను నేను. అంటే చంపేస్తావా నువ్వు? నేను మల్లాది విష్ణు గారిని కూర్చో, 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 జానకి జానకి, నా మిసెస్కి శిరోమండలం చేయండి, బోండా మనుషులు చేయించేదాకొద్దు. నా మిసెస్ అన్నా అన్నా అన్నా.
రమ్మనండి ఆయన, రమ్మనంటే నేను కాళ్ళు పట్టుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ముందే నేను సరిగుండు చేయించుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ముందే నేను చేయించుకుంటా.
రావాలి బోండా ఉమా ఎక్కడికి? వాళ్ళకి గెలిపిస్తా. నా కొడుకు నానా నీకు 5:30 వరకు టైం ఇచ్చారు, మేము 20 మంది లాయర్లం వచ్చి మేము అవుతాం, గొడవ చేయమని వద్దు నానా వద్దు. అతను ఏం పాలు కొట్టిస్తాడో పాలు కొట్టిస్తామనండి, అతను ఏం పాలు కొట్టిస్తాడో కొట్టిస్తామనండి. ఏ అయిపోయింది, నా జీవితం ఏం పాడు చేయలేడు, ఇంకోటి జరగకూడదు అన్యాయం. ఆఫీసర్స్ గారండి, మీరు మీ మీద ఒత్తిడి ఉండి ఏమీ చేయలేడు అతను. అతను ఏమీ చేయలేడు. చంద్రబాబు నాయుడు గారే అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడు. ఎవరి మీద? బోండా మీద. మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్ హరిబాబు అని అతను ఉన్నాడు. అతను ఏదో తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టించాడు. ఎవరిని వదలరు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు నాకు తక్కువ పరిచయం. నేను చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాను చేశాను. ఏమో రోడ్డు మీద ఉంచాలో నేను సార్, నేను రోడ్డు మీద ఉంచుకోను, మీకు గౌరవిస్తా. మీ పేరు కృష్ణ ట్రాఫిక్ జామ్. ఏ బాబు రోడ్డు మీద ఎవరున్నారు వెళ్ళిపోండి, రోడ్డు మీద వెళ్ళిపోండి. ట్రాఫిక్ అమ్మా వద్దు, బోండా ఉమా నా మోసం చేశాడు, నా ఇల్లు పగల కొట్టించాడమ్మా, నా ఇల్లు పోలీస్ ఆఫీసర్ ఇలాగే ఉంటుంది మరి. ఏమండి ఏమంటే తల్లి వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి, ఏం లేదు. నా బిల్డింగ్ నేను కొనుక్కున్నా, నా బిల్డింగ్ పగల కొట్టించాడు, నా బిల్డింగ్ పగల కొట్టించాడు సార్. చేయండి, మీరు చేయండి. పోలీస్ ఆఫీసర్ మీ మాట వింటారు. కృష్ణ గారు మీ పేరేంటండి? మీ మాట వింటారు. రోడ్డు ఎక్కలేదు, నేను రోడ్డు ఎక్కను. నీ గెలుపు కోసం ఎంత చేశా, నీ గెలుపు కోసం వైసీపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టా. అదే వైసీపీ వాళ్ళు ఇవాళ వచ్చి నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు ఎంత దుర్మార్గుడివి? నీకోసం పెంచిన వాళ్ళు ఎవరు ఇల్లు పాలు కొట్ల. నువ్వు ఇవాళ 12 మంది పాలు కొట్టించావు.
Down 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 Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao. ఒక దళిత నాయకుడి మీద down down Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao.
ఇది బోండా ఆడు చంపేస్తాను అనుకుంటే చచ్చిపోతాను.
మీరు
అయిపోయింది. కానీ పోలీస్ అధికారులు అయిపోయింది. ఇంకా సెకండ్లో వెళ్ళిపోతా. అధికారులు సెకండ్లో వెళ్ళిపోతా.
వెనక్కి వెనక్కి.
అమ్మ, మీరు రండి బాబు, మీరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు పెట్టుకోండి. ఇది బోండా అరాచకాలు ఇవన్నీ, ఎన్ని బోండా ఉమామహేశ్వరరావు అరాచకాలు ఇవన్నీ.
ఉండు, ఉండు, ఉండు.